ఓం నమ శివాయ. జై కొండదేవత మహాశక్తి అమ్మవారు వనదేవత. జై కొండదేవతాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జై అమ్మవారు దేవి మహాశక్తి స్వరూపిణి. జై వనదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు పన్నెండు రాసుల వాళ్ళకి ఈ నూతన సంవత్సరమున ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ధనలాభము, వ్యాపారము, ఉద్యోగము, సంతానము, పెళ్ళి, ఉద్యోగము, వివాహము, జీవిత సమస్య, వైవాహిక జీవితము, కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, సినిమా ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది అనేది ఈ పన్నెండు రాసుల వాళ్ళకి నేను ఇప్పుడు మీ గురించి అన్ని విషయాలు నేను వివరంగా చెప్పబోతున్నాను. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు మీరు చూసినట్టుగైతే మీకు అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. తదుపరి రాశి వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కృతికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములనగా, రోహిణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, మృగశిర నక్షత్రము ఒకటి రెండు పాదములనగా కలిస్తేనే వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో పదకొండు, ఖర్చులో ఐదు, అవమానం ఒకటి, రాజపూజిత మూడు. కాబట్టి వీళ్ళకి ధనబలం అనగా ధనబలం చాలా బాగుంది, లక్ష్మి బాగా వస్తుంది. ఖర్చు ఐదు భాగాలు కాబట్టి వీళ్ళు ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అవుతుంటుంది కాబట్టి సగభాగము ఒక ఐదు శాతం వీళ్ళకి నిలబడడం అనేది నిలబడుతుంది. మరి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి అదృష్టము, మంచి యోగము, ధనప్రాప్తి యోగము, స్థాన ఫలితము, స్థాన చలనం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. అనగా ఇల్లు సొంత ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా గవర్నమెంట్ నుంచి రావటం కానీ, లేదా రియల్ ఎస్టేట్ నుంచి మన వీళ్ళు చేయాల్సిన పనిలో నుంచి ఒక రావటం కానీ, ఇల్లు ఒక పెద్ద కాంప్లెక్స్లో కొనుక్కోవటం కానీ, అలాంటిది ఇలా జాతకంలో అనేది రాబోతుంది. స్థాన చలనం అనేది ఇలా యోగంలో ఉంది. మరి ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, ఉద్యోగదారులకి కొత్త కొత్త మార్పులు ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు కల్లా కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త చేంజెస్, కొన్ని ప్రమోషన్లు ఎన్నో రోజుల నుంచి రావాల్సినవి కొన్ని ఆగిపోయిన ప్రమోషన్లు కూడా వీళ్ళకి అతి వేగంగా వచ్చే యోగం అనేది కనబడుతుంది.
మరి ఈ ఉద్యోగం చేయాల్సిన వాళ్ళు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో చేయాల్సిన వాళ్ళు కూడా మంచి మంచి శుభ ఫలితాలు వినబోతున్నారు. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో వీళ్ళకి మంచి అను అనుకూలమైన విధానం అనేది జరుగుతుంది. మరి ఈ ఈ జ ఈ యోగంలో కూడా చూసుకుంటే పెళ్ళిళ్ళు మంచి అద్భుతంగా వీళ్ళు ఊహించిన కళ్యాణము తప్పకుండా జయప్రదంగా అవుతుంది. గృహప్రవేశాలు ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఆరోగ్య సమస్య చూసుకుంటే కొంత ప్రాబ్లమ్స్ కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. ఆరోగ్యాన్ని కొంచెం కాపాడుకోవాలి. మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా మీరు మనిషికి ముఖ్యంగా ఆహారము, నిద్ర. ఈ ఆహారము నిద్ర అనేది చాలా ఇంపార్టెంటు. మరి ఆ రెండింటికి మనం టయాన్ని ఇస్తేనే మన ఆరోగ్యం బాగుంటుంది, మనం ఏదైనా చేయగలుగుతాం. మరి ఆ రెండింటికి మనం కొంచెం ఇబ్బంది పెట్టినట్టుగైతే అది మనల్ని ఇబ్బంది పెడుతుంది. ఆ విధంగా ఉంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే వైవాహిక జీవితంలో చాలా వరకు బాగుంది, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేవు. కాబట్టి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్త్రీ నుంచి మంచి అదృష్టమైన యోగం అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. మరి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళు ముఖ్యంగా దైవ బలం అనేది చాలా గొప్పది కాబట్టి వీళ్ళు చేయాల్సింది ముఖ్యంగా మనకి దగ్గర దాపులో ఉండవలసిన గోశాల దగ్గరికి వెళ్ళి ఆ గోశాలలో ఆవు దగ్గరికి వెళ్ళి ఆ ఆవుకి వీళ్ళు తప్పకుండా సేవ చేయాలి. సేవ అంటే కొన్ని పలహారాలు, పండ్లు, లేదా కొన్ని రొట్టెలు, కొన్ని ఆకుకూరలు, ఆకు ఆకు కూరలతో దాంట్లో రొట్టెలు అవి తప్పకుండా ఆ ఆవుకి తినిపించాలి. దాంతోపాటు కొన్ని అరటి పండ్లు, ఆ అరటి పండ్లు కూడా కొన్ని తినిపించి తినిపించేసి పసుపు కుంకుమ ఆ ఆవుకి రాసి ఆ ఆవు కాళ్ళకి నమస్కారం పెట్టుకుంటే ముఖ్యంగా వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ వ్యాపారం చేయాలనుకున్నా, ఏ బిజినెస్ చేయాలనుకున్నా, ఏ విదేశాల ప్రయాణం వెళ్ళాలనుకున్నా కూడా ముఖ్యంగా ఈ పూజా కార్యక్రమం చేయాలి. చేసిన తర్వాత ఇక తర్వాత వాళ్ళ కులదేవుళ్ళు కానీ, వాళ్ళకి వేరే దేవుళ్ళు కానీ, దూరం దూరం దూరంలో ఉండవలసిన దేవతలు కానీ, శక్తిపీఠాల దగ్గరికి కానీ వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్ళి దర్శనాలు చేసుకొని రావచ్చు. కానీ ఇది చేయండి, మీరు అది చేసి కూడా వ్యర్థమే. ఎందువల్ల అంటే గోమాత అంటే ఆ గోమాతలో ఉండాల్సింది ప్రపంచం మొత్తట ప్రపంచంలో ఉండ ఉండవలసిన దేవుళ్ళన్నీ ఆ ఆవులో ఉంటాయి, ఆ గోమాతలో ఉంటాయి. కాబట్టి ముందు ఆ ఆవుని మీరు పూజించి దాని తర్వాత వేరే పూజా కార్యక్రమం చేస్తే విజయవంతం అవుతుంది. మరి ముఖ్యంగా కొన్ని సమస్యలు, కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, అన్నదమ్ముల సమస్యలు కానీ, అక్క చెల్లెల సమస్యలు కానీ కొంత ఇబ్బంది అయిన వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి ఒక అవకాశం ఒకటి రాబోతుంది. కొన్ని కొన్ని కార్యక్రమాలకి మంచిగా ఆ అభివృద్ధి అయ్యే మార్గాలు కూడా ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడే యోగం కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఇలా జాతక యోగంలో చూసుకుంటే మనస్తత్వము, ఆలోచన విధానము అనుకూలంగా లేని దాని వలన మనసు ఒక దుక్కున పని ఒక దుక్కునగా ఉంటుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఎంతో కష్టపడుతుంటారు వీళ్ళు. కుటుంబ బాధ్యతలన్నీ ఇలా ఈపి మీద వేసుకొని, కుటుంబాన్ని మన ఆవు ఈపి మీద వేసుకొని ఎలాగ భూమిని దున్నుకుంటూ దున్ని ఎలాగ పండిస్తుందో అదే విధంగా కుటుంబ బాధ్యతలన్నీ ఈయన మీద వేసుకొని కష్టపడుతూ ఉంటారు వీళ్ళు. ఇలా మనసులో ఉన్న కోరికలు, ఇలా మనసులో ఉన్న కళ్యాణాలు, ఇలా చేసే పనులు కూడా పక్కకు పెట్టుకొని కుటుంబం బాగుండాలి, వాళ్ళకి సేవ చేయాలని ఇలా లైఫ్ను కూడా పోగొట్టుకొని ఇలా కెరియర్లో ఏ పని చేయలేక వీళ్ళు ఈ పనిలోనే ఉంటారు. కాబట్టి వీళ్ళకంటూ ఒక మంచి అవకాశము, మంచి టయాలు అనేది ఎదురయ్యే మార్గాలు దగ్గరికి వచ్చేసినాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఇప్పుడు కేతు బలం కొంచెం తగ్గిన దాని వలన వీళ్ళకి రాహు కేతు బలం ఎక్కువగా ఉంది. అందులో గురు బలం కూడా చాలా వరకు బాగుంది. దాని వలన వీళ్ళు ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. వెంకటేశ్వర స్వామిని వీళ్ళు పూజించినట్టుగైతే వీళ్ళకి అన్ని విధానాలుగా అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. ఏ సమస్య ఉన్నా కూడా ఆ భగవంతుణ్ణి మీరు చెప్పుకోండి, మీకు తప్పకుండా విజయవంతం అవుతుంది. గత సంవత్సరంలో అనేది చాలా వరకు కొన్ని నష్టాలు జరిగినాయి. కొన్ని భూకంపాలు, కొన్ని ఇబ్బందులు, రాజకీయంలో కూడా కొన్ని చేంజీసులు అలాంటివి కొన్ని జరిగినాయి. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో కూడా, ఈ విశ్వవసునామ సంవత్సరంలో కూడా ఈ విశ్వం మొత్తానికి ఒక మంచి జరగబోతుంది. అంటే డబ్బు రూపంలో వాళ్ళు సంపాదించ వాళ్ళు ఎన్నో రోజుల నుంచి సంపాదించుకోకుండా బాధపడే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ విశ్వవస్తునామ సంవత్సరమున వాళ్ళకి ఏ రూపంలో నుంచో ఒక రూపంలో వాళ్ళకి ముఖ్యంగా ధనప్రాప్తి కలుగుతుంది. ఆ ధనప్రాప్తి వల్ల వాళ్ళు ఒక సెటిల్మెంట్ అయిపోయి ఒక కుదురుగా నిలబడి విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో మరి కొన్ని కొన్ని సమస్యలు అనేది కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. సముద్రంలో కొన్ని భూకంపాలు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. తర్వాత మనకి ఇండియాలో మెయిన్గా కొన్ని భూకంపాలు కానీ, కొన్ని వైరస్ ప్రాబ్లమ్స్ కానీ, కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి రాజకీయ పరంగా కూడా చాలా వరకు కొంచెం ఆందోళన కొంచెం రాబోతుంది. రాజకీయ నాయకుల్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, సినీ రంగంలో కానీ, తర్వాత మన మెయిన్ మెయిన్ విఐపి క్యాండిడేట్ అంటారు కదా, విఐపి వాళ్ళందరిని కూడా సెలబ్రిటీ అంటారు కదా వాళ్ళని, వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు కూడా కొన్ని రాబోతున్నాయి. అవి లేనిపోయిన సమస్యలు వాళ్ళకి వచ్చి వాళ్ళ ఇళ్ల మీద కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, వేరే సమస్యలు కానీ, స్త్రీ సమస్యలు కానీ, కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా వాళ్ళ మీద కొన్ని పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోకోకుండా అశార్థగా మీరు పాటించినట్టుగైతే చాలా వరకు అధోగతి పాలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు ఈ ప్రపంచంలో. కాబట్టి దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం అనేది ఈ విశ్వవసునామ సంవత్సరమున మీ అందరికీ ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. మంచి మంచి కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే వ్యవసాయంలో ఎలా ఉంది, మీరు చేసే రియల్ ఎస్టేట్లో ఎలా ఉంది అనేది ఏ సమస్య ఉన్నా కూడా మేము మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మేము చూసి అన్ని సమస్యలకి అంజనం వేసి జాతక విధానాన్ని మేము చూసి చెప్పగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.